బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. హైదరాబాద్ బేగంపేట విమానాశ్రయంలో బాంబు కలకలం. హైదరాబాద్ గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ దగ్గరలో ఉన్న ఎఫ్సిఐ కాలనీలో లేఅవుట్లో రోడ్లు మార్కింగ్ చేపట్టిన హైడ్రా. తెలంగాణ రజక వృత్తిదారుల సంఘం ఆధ్వర్యంలో రజక క్షౌర వృత్తిదారుల మహాధర్నా. తుంగభద్ర నది తీరాన పవిత్రమైన మంత్రాలయం పుణ్యక్షేత్రంలో యోగాంధ్ర కార్యక్రమం. రైలు ప్రయాణికులకు శుభవార్త. కొత్తగా 200 రైళ్లు పట్టాలెక్కనున్నాయి. ఇక వివరాల్లోకి వెళ్తే, తెలంగాణ రజక వృత్తిదారుల సంఘం ఆధ్వర్యంలో రజక క్షౌర వృత్తిదారుల మహాధర్నాను ఇందిరా పార్కు వద్ద ధర్నా చౌక్లో నిర్వహించారు. ఈ సందర్భంగా రజక సంఘం రాష్ట్ర అధ్యక్షులు పైళ్ల ఆశయ మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం మేనిఫెస్టోలో రజక నాయక్ బ్రాహ్మణులకు ఉచిత నట్టుగా ఇప్పిస్తానని చెప్పి నేడు బిల్లులు రావడంతో తప్పుకున్నట్లు ప్రయత్నం చేస్తుందని అన్నారు.
యాదగిరి అన్న, మీరు మాట్లాడండి.
మీకు కావలసిన సహకారము, సమన్వయము మేము ఎప్పుడు చేస్తూనే ఉన్నాం. వాళ్ళకు కూడా చెప్తున్నాం, ఏటు సంఘం బలపడాలి, ఉద్యోగాలకు రావాలి, ముందు చెప్పిన రాజకీయాల్లోకి రావాలి.
వర్ధిల్లాలి వృత్తిదారుల ఐక్యత. వెంటనే బ్రాహ్మణ రజకుల పెండింగ్ బిల్లులు ప్రభుత్వం వెంటనే చెల్లించాలి. వర్ధిల్లాలి వృత్తిదారుల ఐక్యత. వృత్తిదారు
పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం. అలాగే ముందు కూర్చున్న మీరందరికీ కూడా పేరు.
అన్నగారికి నమస్కారం. సోదరులారా, వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా
మనం చేసుకునే వ్యాపారానికి కొంత అవకాశాలు పెంచాలి. ఇందులో భాగంగా ఇవాళ మరి చాలా కొత్త కంపెనీలు వస్తున్నాయి. మన వృత్తికి ఒక పెద్ద దాడి జరుగుతున్నది. మన నుంచి కాకుండా వాళ్ళు జర నాజుగ్గా నాలుగు ఇంగ్లీష్ మాటలు నేర్పించిరి, చేతుల్లో డబ్బా పెట్టిరి, కొత్త కొత్త పరికరాలు కొనిచ్చి పంపించిరి. పంపించే వరకు మన వృత్తికి ఒక ప్రమాదమే కదా. అట్లాంటి ప్రమాదం ఎదుర్కొంటున్నటువంటి సందర్భం నుంచి ఇవాళ మనం వాస్తవానికి ఏం కోరుకోవాలంటే, మనకు కూడా ప్రభుత్వం కొద్దిపాటి ట్రైనింగ్ ఇస్తే ఈ ఇసిరెలు కొనుక్కోవటానికి సహాయం కనుక చేయగలిగితే మనకు కూడా ఇంకా చాలా లాభం కలుగుతుంది. ఇది ఇవాళ మనం ప్రభుత్వాన్ని అడుగుతున్న మాట. ఈ మాట సాధించుకోవటానికి ఇవాళ మీరందరూ ఇక్కడ ఐక్యమైంది.
ఇదివరకు ఇప్పటికి ఒక తేడా ఏంటంటే ఈ గవర్నమెంట్తో మాట్లాడు సాధ్యమవుతున్నది. పోయిన గవర్నమెంట్లోనేమో నిర్ణయాలు తీసుకున్నది ఒక్కలే, ఆ ఒక్కరిని కలవటానికి మాత్రం ఎవరికీ అవకాశం దొరికేది కాదు. ఆయన మూలకు ఆ గడి దగ్గరికి ఎవరు పోయినా కానీ ఆ గడీలకు మనల్ని రాకుండానే బయటనే అడ్డం పెడి మేము ఒకసారి ధైర్యం చేసి ఆ గేటు దాకా పోయినాం. ఆ గేటు దాకా పోయి గేటును కూడా ముట్టలే. ఇంకా ఏం చేసినామంటే అందరం కార్లలో వచ్చి టక్కునాడ దిగినాం, అటు పోవాలి అని అనుకున్నాం. మేము ఆడికి పోను కూడా లేదు, గేటు దగ్గరనే అరెస్ట్ చేసిండ్రు. కానీ 3 కేసులు పెట్టి అవి ఉన్నాయి, ఇంకా నడుస్తున్నాయి ఆ కేసులు. అట్లనే గేడ ధర్నా చేసుకునే అవకాశాన్ని కూడా బంద్ చేసింది. బంద్ చేస్తే అప్పుడు ఈ ధర్నాకు అవకాశం ఇవ్వాలని చెప్పి అప్పుడు కూడా ఇట్లనే అన్ని సంఘాలు ఒకటై ఈడ బ్యారికేడ్లు పెడితే తోసుకొని వచ్చినాం. ఆ కేసులు కూడా ఇంకా నడుస్తూనే ఉన్నాయి. నాకు ఒకరోజు విచిత్రమైన సందర్భం, ఈ ధర్నా చౌక్ మీద సందర్భంగా పెట్టిన కేసు నేను కోర్టులో ఉన్నా, ఇక్కడ కేసీఆర్ ధర్నా చేస్తున్నాడు. నాకే నవ్వు వచ్చింది ఆ సందర్భం చూస్తే. అట్లా జరిగింది అప్పుడు. ఇవాళ మొత్తానికైతే మనం ఇక్కడ స్వతంత్రంగా ధర్నా చేసుకోగలుగుతున్నాం, సమస్యలు మాట్లాడుకోగలుగుతున్నాం. ఇవాళ మీ అందరికీ నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, మనం ఈ సమస్యల పరిష్కారానికి నేను గవర్నమెంట్తో తప్పకుండా మాట్లాడతాను. పరిష్కారం అయితే అని నాకు ఒక నమ్మకం ఉన్నది. ఏ విషయమైనా దృష్టికి తీసుకుపోగలుగుతున్నాం, వాళ్ళు కూడా వింటున్నారు, పరిష్కారం కోసం ప్రయత్నం అయితే చేస్తున్నారు. తప్పకుండా ప్రయత్నం చేస్తాం. బహుశా ఇక్కడికి పిసిసి ప్రెసిడెంట్ గారు వస్తే ఇక్కడనే మీరు ఒక మాట కలిసి చెప్పొచ్చు, లేకపోతే గాంధీ భవన్ పోయి అయినా మీరు ఒక మాట గట్టిగా చెప్పొచ్చు, చెప్పాలి కూడా మీరు. మేము కూడా తప్పకుండా ఈ విషయాలన్నీ గవర్నమెంట్కు చెప్తాం. సందర్భం వస్తే కౌన్సిల్ సమావేశమైనప్పుడు కూడా వీటి గురించిన వీటి ప్రస్తావన చేస్తాం. ఇవన్నీ తప్పకుండా మేము మీ వెంట ఉన్నాం. ఇవాళ.
తెలంగాణ రజక వృత్తిదారుల సంఘం, తెలంగాణ క్షౌర వృత్తిదారుల సంఘం సంయుక్త రాష్ట్ర కమిటీల ఆధ్వర్యంలో ఈరోజు ఇందిరా పార్క్ వద్ద మహాధర్నా చేపట్టాం. LT4కు మార్చాలని, మోడర్న్ లాండ్రీలు, నవీన సెల్లుల పథకం కామారెడ్డి డిక్లరేషన్లో 10 లక్షలు ఇచ్చి ఏర్పాటు చేస్తామనేది ప్రభుత్వం ఆ స్కీమ్ని వెంటనే ప్రకటించాలని చెప్పి కోరుతా ఉన్నాం. రాజీవ్ అభ్యుదయ ద్వారా దరఖాస్తు చేసుకునే వాళ్ళందరూ కూడా రుణాలు ఇవ్వాలని, రక్షణ చట్టం ఏదైతే 50 ఏళ్ళు నిండిన వాళ్లకు నాయి బ్రాహ్మణులకు, రజకులకు వృద్ధాప్య పెన్షన్ ఇవ్వాలని, ఫెడరేషన్కు వెంటనే పాలకవర్గం నిర్మించి తగిన బడ్జెట్ రిలీజ్ చేసి ఈ పెండింగ్ బిల్లులు చెల్లించే వరకు ఈ పోరాటం ఆగదు. 10 రోజులు సమయం ఇస్తా ఉన్నాం ప్రభుత్వానికి. 10 రోజులలోపు కనుక చెల్లించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం తిరుగుతామని ఈ మహాధర్నా హెచ్చరిస్తూ ఉంది.
హైదరాబాద్ గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ దగ్గరలో ఉన్న ఎఫ్సిఐ కాలనీ లేఅవుట్లో రోడ్లు మార్కింగ్ చేపట్టిన హైడ్రా ఫ్లాట్ ఓనర్ సమక్షంలో హైడ్రా అధికారులు రోడ్లు మార్కింగ్ చేస్తుండగా వీడియో తీస్తున్న ఫ్లాట్ యజమానులపై సంధ్య కన్వెన్షన్ యజమాని శ్రీధరరావు అనుచరులు దాడి. ఫ్లాట్ యజమానురాలైన సినీ నటి రమ్యశ్రీ, ఆమె సోదరుడు ప్రశాంత్ పై కత్తి, క్రికెట్ బ్యాట్తో దాడికి పాల్పడ్డ శ్రీధరరావు అనుచరులు. గాయాల పాలైన నటి రమ్యశ్రీ, ఆమె సోదరుడు గచ్చిబౌలి పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీస్ స్టేషన్ ఎదురుగానే పట్టపగలు దుండగులు తమపై అత్యాయత్నం చేసేందుకు ప్రయత్నించారని వాపోయిన సినీ నటి రమ్యశ్రీ.
సార్, సెంటర్లో ప్రైమ్ మినిస్టర్ దగ్గర తీసుకెళ్తున్నాను ఈ మీటింగ్. ఆల్రెడీ నేను పెట్టేశాను.
అవును, ఇది మొత్తం క్లియర్ అయిపోయింది కదా మీకు క్లియర్ అయిపోయింది కదా మొత్తం ఇది.
నేను రాత్రే వచ్చాను. ఇది అప్పుడా?
మామూలుగా క్లియర్ అయింది కదా మొన్న సర్వే చేశారు కదా.
లాస్ట్ టైం కూడా ఇన్వాల్వ్ అయిన గవర్నమెంట్ ఇన్వాల్వ్ అవుతున్నా సరే దీనికి ఒక మున్సిపాలిటీ వాళ్ళు కానీ లేకపోతే జిహెచ్ఎంసీ వాళ్ళు కానీ ఒక హైడ్రా వాళ్ళు కానీ, హైడ్రా ఏంటంటే ఒక సీఎం గారు పెట్టిందే కదా. ఎక్కడ?
మేడ్చల్ నియోజకవర్గం ఘట్కేసర్ మండలం Pocharam municipality Ekashila Nagar survey number 739 నుండి 749లో ఉన్న లేఅవుట్లో హైడ్రా కమిషనర్ రంగనాథ్ పర్యటన అనంతరం ఆయన మాట్లాడారు.
మెయిన్ రోడ్ నుంచి ఫారెస్ట్ వాళ్ళ దాంట్లో నుంచి వెళ్తారు సార్. ఫారెస్ట్ బౌండరీ చూపెట్టి ఫారెస్ట్ ఓకే సార్, మీ ప్లాట్ల వాళ్ళు రండి.
ఏం కూల కొట్టారు?
వెళ్దాం సార్, మెయిన్ రోడ్ నుంచి
వాళ్ళు ఎవరు ఉన్నారు?
సార్
ఇప్పుడు ఇది మీ ఇక్కడ నుంచి
అదే
ఓకే ఓకే.
చేసి సోల్డ్ అవుట్ అయింది. వేరే డిఫరెంట్ డిఫరెంట్గా అమ్మింది. తర్వాత మధ్యలో 2005 నుంచి 8 వరకు డిఫరెంట్ డిఫరెంట్ డాక్యుమెంట్స్, మళ్ళీ ల్యాండ్ ఓనర్ సెకండ్ సేల్ చేశారు.
సెకండ్ సేల్ చేశారు.
అగ్రికల్చర్ ల్యాండ్గా, అగ్రికల్చర్ ల్యాండ్.
ఓ అచ్చా, ల్యాండ్ ఓనర్ దొంగలు అన్నమాట.
చూస్తుంటారు ఏమవుతుంది కదా.
బిర్యానీ పొట్లాలు.
ఏ జీతాలు ఇస్తా అంటారు.
జీతాలు ఇస్తుండో ప్లస్ జీతాలు.
జీతాలే. ఉమ్.
ఇప్పుడు అవతల వాళ్ళు కూడా వినాల్సిన అవసరం ఉంటుంది.
సార్,
నేను ఒక నిమిషం.
గ్రామ పంచాయత్ అథారిటీని అతను ఒక రౌడీ గూండా అని డిక్లేర్ చేసింది మొన్న సెక్రటరీ సార్. ఇది ఒకసారి చదివి వినిపించింది.
నేనే చూద్దామండి. నేను ఇప్పుడు పీస్ మీల్ గా అక్కడక్కడ అక్కడక్కడ తీసుకుంటాం కాకుండా మీతో మీటింగ్ పెట్టి మీరు మొత్తం నెక్స్ట్ వీక్ మనకి గురువారము శుక్రవారం మీటింగ్ పెట్టుకున్నాం.
ఇది ఒకటి వినండి సార్ మీరు దయచేసి. Sir, okay sir, okay sir, sir
పెట్టుకుని మీకు ముందు మన వాళ్ళు ఇంటిమేషన్ ఇస్తారు.
రాజన్ వెనకకించాను
మనం ఇక్కడ అక్కడ ఒక్కొక్క ఏదో మనం
yes sir,
చేస్తుంది
ఓ పార్ట్ ఇక్కడ ఓ పార్ట్ అక్కడ అట్లా తీయదు. మొత్తం తీసుకొని టోటల్గా అంతా కూడా స్టడీ చేసి మీరు చెప్తున్న పాయింట్లు, కోర్టు స్టేటస్ కో ఆర్డర్లు ఏమున్నాయి, కోర్టు మీకు అనుకూలంగా ఇచ్చిన ఆర్డర్లు ఏమున్నాయి, వాళ్ళకి ఇచ్చిన ఆర్డర్లు ఏమున్నాయి అసలు.
Again, new Panchayat Secretary, madam, we have again.
అంటే ఇప్పుడు వీళ్ళకి just clarify whether the land owner was in excess of the land when he has made the layout.
Yes. No, he does not have the land, sir.
Okay,
The original Pattedars have clearly gave executed a GPA. Whole 149 acres layout was been formed. He does not have the excess land.
so there is no civil dispute pending.
No, not at all, sir. He is creating such.
High Court status quo order, has it been vacated now? ఎవరు పట్టాదారు పాస్బుక్లు క్యాన్సిల్ అయిపోయింది. మరి వాళ్ళని ఎందుకు మనం ఉపేక్షిస్తున్నాం? వాళ్ళు వచ్చి ఇక్కడ కూలగొడుతుంటే
sir, నైట్లో వస్తుంది. మనకు న్యాయం చేయడానికి on behalf of association me complaint మేము ఇచ్చినాము. దాన్ని బట్టి సార్ వచ్చిండు, సందర్శించిండు. మేము ఇచ్చిన వెంటనే స్పందించినందుకు వారికి మా యొక్క ప్రగాఢ కృతజ్ఞతలు సార్. సార్, దీని విషయం బ్రీఫ్గా ఎక్కువ సమయం కాకుండా ఏదైతే బ్రీఫ్ చెప్తున్నామో తమరికి తమ ఆఫీస్లో మేము కొన్ని డాక్యుమెంట్స్ ఇచ్చాము. ఇంకా ఏవైతే రిక్వైర్మెంట్ ఏమైతే ఉందో తప్పకుండా మేము ఇస్తాము.
చెప్పినారు ఆల్రెడీ
కానీ ఈ విషయం ఏం జరిగింది ఒక 5 మినిట్స్ దయచేసి మీరు వినాలని కోరుతున్నాం సార్.
మీరు మాకు చెప్పినారు కదా అంతా, ఇంకా ఏమైనా అదనంగా ఉన్నారా చెప్పండి.
ఉన్నాయి సార్, ఉన్నాయి sir. Please
Sir, this is Advocate Amir, sir. I have represented many cases before the Honorable High Court regarding this, sir. Sir, actually,
Ekashila వెంచర్లో ఇప్పుడే ఎంఆర్ఓ గారు, డిటి గారు వీళ్ళందరూ వచ్చేమన్నారంటే అసలు పాస్బుక్లే క్యాన్సిల్ అయినాయి, ఎలాంటి అగ్రికల్చర్ లేదని ఇప్పుడు ఎంఆర్ఓ గారు, డిటి గారు అందరు రిపోర్ట్ ఇచ్చారు.
కృష్ణ కొంచెం ఇట్లా మాను మాను కొంచెం కిందికి
హైడ్రాక్ మొత్తం హైడ్రా సమక్షంలో
హైడ్రాకు కూడా హైడ్రా సమక్షంలో ఈ ఎంఆర్ఓ వీళ్ళంతా
కొంచెం కిందికి బిగ్ టీవీ
రంగనాథ్ గారు.
కూడా రంగనాథ్ సమక్షంలో అసలు ఇక్కడ అగ్రికల్చర్ ల్యాండే లేదు. ఇక్కడ మొత్తము సెట్ చేసి మొత్తం ప్లాట్లని మేము
శ్రీయుతులు గౌరవనీయులు శ్రీ హైడ్రా కమిషనర్ గారు రంగనాథ్ సార్ వచ్చి మా వెంచర్ను సందర్శించడం జరిగింది. మేము అసోసియేషన్ తరఫున సార్కు కంప్లైంట్ ఇచ్చినాం. తర్వాత పరిశీలించి మీకు అన్యాయం జరుగుతుందని చెప్పి సార్ రెవెన్యూ వాళ్ళని, మున్సిపల్ వాళ్ళని పిలిపించుకున్నాడు. అందులో డిటి, సర్వేయర్, డిప్యూటీ తహసీల్దార్ గారి surveyor, HMDA town planning officer.
Janagama జిల్లా పాలకుర్తి మండలం తొర్రూరు గ్రామంలో వానలు సమృద్ధిగా కురవాలని గ్రామ దేవతలకు నీళ్లు పోస్తూ వరుణదేవుణ్ణి పాటలతో పూజలు చేస్తున్న మహిళలు.
కప్ప కప్ప నీళ్ళాడే, కప్ప కప్ప నీళ్ళాడే, కడవ నిండా నీళ్ళొచ్చే, కడవ నిండా నీళ్ళొచ్చే, దోవ దోవ నీళ్ళాడే, దోవ దోవ నీళ్ళాడే, దొడ్ల నిండా నీళ్ళొచ్చే, దొడ్ల నిండా నీళ్ళొచ్చే, ఈగ ఈగ నీళ్ళాడే, ఈగ ఈగ నీళ్ళాడే, నిండా నిండా నీళ్ళొచ్చే, నిండా నిండా నీళ్ళొచ్చే, గుద్దల మింకలి గుద్దుత సత్తిని వాన దేవుడా వర్ష దేవుడా, గుద్దల మింకలి గుద్దుత సత్తిని వాన దేవుడా వర్ష దేవుడా, మొట్టల మింకలి మొత్తుత సత్తిని వాన దేవుడా వర్ష దేవుడా, మొట్టల మింకలి మొత్తుత సత్తిని వాన దేవుడా వర్ష దేవుడా.
మహారాష్ట్రలో తీవ్ర వర్షాలు ముప్పు సృష్టిస్తున్నాయి. నైరుతి రుతుపవనాల ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయని అధికారులు తెలిపారు. ఈ వర్షాల కారణంగా ఇప్పటి వరకు 18 మంది ప్రాణాలు కోల్పోయారు. 65 మంది వరకు గాయపడినట్లు రాష్ట్ర విపత్తు నిర్వహణ సంస్థ పేర్కొంది. గత 24 గంటలుగా వర్షాలు ఎడతెరిపి లేకుండా పడుతుండటంతో కొన్ని ప్రాంతాల్లో పరిస్థితి విషమంగా మారింది.
మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండల కేంద్రంలో చెల్ల నారాయణ రెడ్డి అనే వ్యక్తి తమను 2 సంవత్సరాలుగా డబ్బులు ఇవ్వకుండా ఇబ్బందులు గురి చేస్తున్నారని మండలానికి చెందిన రామన్నగూడ లడాయిగడ్డ గ్రామానికి చెందిన పలువురు వ్యక్తులు కొత్తగూడ మండల కేంద్రంలో ప్రధాన రహదారిపై ధర్నా. నిలిచిపోయిన వాహనాలు. కొత్తగూడకు చెందిన బీరవెల్లి కర్ణాకర్ కిరాణం షాపు అనే వ్యక్తికి గతంలో అప్పులుగా ఇచ్చిన రైతులు బీరవెల్లి కర్ణాకర్ ఐపీ పెట్టడంతో అతనికి చెందిన పెగడపల్లి క్రాస్ మిల్లు అమ్మగా వచ్చిన 18 లక్షల రూపాయలను మధ్యవర్తిగా చెల్ల నారాయణ రెడ్డి వద్ద ఉంచుకొని రైతులకు ఇవ్వకుండా తన సొంత అవసరాలకు వాడుకున్నారని ఆరోపణ.
పంచాలి. ఆయన నాయకుడు కావచ్చు, ఆయన ఎట్లా పెట్టుకోవాలి వచ్చిందా జనం డబ్బులు అది. నేను బాగా నారాయణ ఇప్పుడు నలుగురు పెద్ద మనిషి కోరుకున్నాం కాబట్టి ఆయన.
అన్న గత సంవత్సరం ఏంటండి బీరెల్లి కరుణాకర్ రెడ్డి అయినా మా దగ్గర కొంతమంది గిరిజనుల దగ్గర డబ్బులు అప్పు తీసుకున్నాడు. అప్పు తీసుకొని ఏం చేసిండే ఐపీ పెట్టిండు. 2-3 సంవత్సరాల తర్వాత ఐపీ పెట్టిండు. ఐపీ పెట్టినాక మేము కోర్టు చుట్టూ దాదాపు ఒక 3-4 సంవత్సరాలు కోర్టు చుట్టూ తిరిగినాము. కోర్టు తీర్పు కొట్టుడు పోయింది. వాడిని ఆస్తంతా అమ్మేసి మీరు తీసుకోరు అనేది కోర్టు తీర్పు ఒకటి ఇచ్చింది మాకు. ఇచ్చినాక ఏమైందంటే ఆ గత సంవత్సరం ఆ మిల్లును అమ్మటానికి ముందుకు వచ్చారు ఇక్కడ ఉన్న కొంతమంది నాయకులు అందరూ. మిల్లును అమ్మినాక మేము మిల్లు కాడికి పోయినాక ఆబ్జెక్షన్ పెట్టినాము, మిల్లు అమ్మొద్దు, మిల్లు అమ్మి ఇల్లు అన్న ఇక్కడ ఉన్న షటరు అన్ని అమ్మినాకనే ఈ మిల్లు అమ్మాలంటే లేదు. అక్కడ ఉన్న పెద్ద మనుషులు ఏమన్నారంటే మేము ఫస్ట్ మిల్లు అమ్ముతాము, మిల్లు అమ్మినాక ఈ షటర్ అమ్ముతాము, ఇల్లు అమ్ముతాము, మీ డబ్బులు మొత్తం మీకు ఇచ్చే ఏర్పాటు చేస్తాం అనేది పెద్ద మనుషులు మొత్తం చెప్పిండ్రు. ఆ పెద్ద మనుషుల ప్రకారంగా ఆ రోజు అది చేసిన తర్వాత ఆ మిల్లు అమ్ముడు పోయింది. మిల్లు అమ్ముడు పోయినాక గత సంవత్సరం పాకాల కాడ పోయి పంచాయతీ చేసిర్రు. పాకాల కాడికి పోయి ఇక్కడ బాధ్యతలు అందరూ వస్తారని పాకాలు తీసుకొని పంచాయతీ చేసిర్రు. ఆ పాకాల కాడికి మమ్మల్ని ఎవరిని రానియకుండా చేసేసి పాకాల కాడ నుంచి వాళ్ళు అక్కడ ఏం మాట్లాడారు ఏం చేసి మాకు తెలియకుండా గత సంవత్సరం హన్మకొండకు పోయి కరుణాకర్ని హన్మకొండకు పిలిపించుకొని అక్కడ కరుణాకర్తో సంతకాలు పెట్టించి సతీష్ కొంటాడు, కరుణాకర్ అమ్ముతాడు. ఆడ వేరే కులపడు ఏమలేడు, వాళ్ళు వాళ్ళే, ఆ డబ్బులు కూడా వాళ్ళే ఇచ్చేది వాళ్ళే, కొనేది వాళ్ళే. అది ఏమైందంటే గత సంవత్సరం సంధి 20 లక్షలు నారాయణ రెడ్డి వాడుకున్నాడు. ఇంతవరకు బాధ్యతలకు ఒక్క రూపాయి బిల్లు అంటే మాకు ఇవ్వలేదు. మేము ఫస్ట్ సంధి మిల్లుని ఆపింది లడాయిగడ్డ రామన్నగూడెం, మేము తాళాలేసింది మేము, ఆపింది మేము, అమ్మించింది మేము. ఇప్పుడు నారాయణ రెడ్డి ఏమంటే మేము 18,000 ఇస్తాం మీకు, 1,18,000 ఇస్తా, అట్లా తీసుకోర్రి, లేకుంటే నేను ఇయ్యను అనేది వాదంటాడు. కాబట్టి దయచేసి మా డబ్బులు మాకు ఇచ్చే ఏర్పాటు చేయాలి, మా డబ్బులు మాకు ఇప్పియాలి.
మీరు ఎంతమంది ఉన్నారు బాధితులు?
మేము ఆ లడాయిగడ్డ మొత్తం అక్కడ 18 మంది దాకా ఉన్నాం.
మనిషికి ఎంత రావాలి మరి మీకు?
మనిషికి 50,000 నుంచి 3 లక్షల దాకా ఉన్నాయి.
ఒక్కొక్క మనిషికి
ఇప్పుడు ఆయన ఎంత ఇస్తాడు? నారాయణ రెడ్డి ఎంత ఇస్తాడు?
నారాయణ రెడ్డి 18,000 ఇస్తా అన్నాడు.
1,00,000కు 18,000.
1 లక్షకు 18,000. అది గత అది అన్న. ఇంకోటి, అసలు నారాయణ రెడ్డి దగ్గర డబ్బులు ఎందుకు ఉంటాయి? ఆయన ఏమన్నా అప్పు ఇచ్చిండా? ఆయన అప్పు తీసుకున్నాడా? ఆయనకు సంబంధమా ఈ డబ్బుతోటి? కోటోడు కట్టిండు, కొట్టిండుక మమ్మల్ని పిలవాలి, ఇగో కట్టిండు పైసలు అనేది మాకు మాయమ్మకి ఇవ్వాలి. ఆయన ఎట్లా వాడుకుంటాడు 20 లక్షల్ని సంవత్సరం? వాటికి వడ్డీ చేస్తే 5 లక్షల వడ్డీ అయింది ఇప్పటికి. ఆయన వాడుకుంటాను, ఆయన ఎవరు ఎట్లా వాడుకుంటాడు?
నారాయణ రెడ్డి అంటే మొత్తం పూర్తి పేరు చెప్తే మంచిగా ఉంటుంది.
సల్లా నారాయణ రెడ్డి, సల్లా నారాయణ రెడ్డి, సారెడ్డిపల్లి వాడు ఆ డబ్బులు ఆయన వాడుకున్నాడు గత సంవత్సరం సంధి.
బ్యాంక్ అకౌంట్లో వేస్తా.
ఒక ఆయనకే తెలుసు, ఆ కోటైనకే తెలుసు డబ్బులు కట్టుడు, మిగతా ఎవరిని తెలియదు. పాల్గొన్న పెద్ద మనుషుల పంచాయతీలో పాల్గొన్న కూడా ఎవరికి తెలియదు. అంటే నేను 18,000 ఇస్తా, అట్లయితే తీసుకోరు, లేకుంటే తీసుకోకరని చెప్పింది.
18,000 అంటే మిగతా పైసలు ఏం చేస్తారు? 18
మిగతా పైసలు ఇక అయితే 18,000 తీసుకొని కూడా మా దగ్గర ఉన్న పేపర్స్ ఆయనకి ఇస్తేనే 18,000 ఇస్తాడు, లేకుంటే ఇవ్వడు.
లక్షకు 18,000 ఇస్తా అంటుండు.
ఆ 18,000 ఇస్తేనే, 18,000 ఇచ్చినాక మీ దగ్గర ఉన్న పేపర్స్ నాకు అండవరకు చేస్తేనే మీకు 18,000 ఇస్తా, మీరు అండవరకు చేయకుండా ఆ 18 కూడా మీకు ఇయ్యను అనేది చెప్పడం జరిగింది.
ఇప్పుడు మీకు ఎలాంటి న్యాయం కావాలి?
మా డబ్బులు మాకు ఇచ్చేయాలన్న, మా డబ్బులు మేము ఎంత ఇచ్చినావో మా డబ్బాలే, వాళ్ళు కూడా తీసుకో అందరికి వాళ్ళు.
RG1 GM కార్యాలయంలో మెడికల్ ఇన్ వాలిడేషన్ మరియు చనిపోయిన NCW ఉద్యోగుల డిపెండెన్స్, ఇందులో 19 మంది పురుషులు, 5 మహిళలు, మొత్తం 24 మందికి కారుణ్య నియామక ఉద్యోగ ఉత్తర్వులు RG1 GM Shri Lalitha Kumar చేతుల మీదుగా అందించడం జరిగింది. ఈ సందర్భంగా పురస్కరించుకొని GM మాట్లాడారు.
ఇబ్బందులు ఎవరు?
ముఖ్యంగా ఈరోజు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇస్తున్న కార్యక్రమాన్ని అధ్యక్షత వహిస్తున్న శ్రీ రవీందర్ గారు, personnel department head RG1 area, Shri Rangu Srinivas గారు AITUC, Shri Raju గారు AITUC pit secretary, Shri Hanumantharao గారు senior personnel officer, Shri Shravan Kumar గారు ఆఫీసర్స్ అసోసియేషన్ రిప్రజెంటేటివ్, మరియు సెక్షన్ ఆఫీసర్స్, నా ఎదురుగా ఉన్న ఆఫీసర్స్ మరియు డియర్ ఎంప్లాయీస్ ఆఫ్ సింగరేణి, మీరు ఎంప్లాయీస్ కదా, అందరు హ్యాపీ ఉన్నారా? ఎంత హ్యాపీ ఉన్నారు?
అవునా కాదా? మీ తల్లిదండ్రుల కల, మీ కల నెరవేరింది, ఈ రోజుతో నెరవేరుతున్నది. అవునా కాదా? నిజమే. ఎందుకంటే సింగరేణిలో సంపాదించడం అంటే బయట పరిస్థితులు తెలుసు మనకు, ఉద్యోగ పరిస్థితులు తెలుసు, ఉద్యోగాలు లభించేది ఎంత రిస్కో తెలుసు. ఆ పరిస్థితుల్లో మన రాష్ట్ర ప్రభుత్వం కానీ, అట్లే మన గౌరవ చైర్మన్ గారు కానీ, పై అధికారులు ఇప్పుడు మీ అందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నారు. అవునా కదా? సో ఇది ఒక గొప్ప గొప్ప అవకాశం మీ అందరికీ. ఇంకోటి, సింగరేణి సంస్థ అనేది ఒక గొప్ప సంస్థ. ఎన్ని ఏండ్ల నుంచి ఎన్నో 130 ఏండ్ల పైచిలుకు సంవత్సరాలుగా వస్తూ ఉత్తమమైన కంపెనీల్లో, బెస్ట్ కంపెనీలో ఒకటిగా ఉన్నది. అవునా కదా? సో అందులో మీ అందరికీ ఉద్యోగం లభించడం అనేది గర్వకారణం. అందులో పనిచేస్తున్న మాకు కూడా గర్వకారణం. ఇకపోతే మీ అందరూ ఎంప్లాయీస్ ఎట్లాంటి ఎంప్లాయీస్ ఉంటారు? మామూలు ఎంప్లాయీస్ లాగా ఉంటారా, బెస్ట్ ఎంప్లాయీస్ లాగా ఉంటారా? Very good. So best ఎంప్లాయీస్కు కొన్ని లక్షణాలు ఉంటాయి. అవునా కదా? మామూలుగా మార్కెట్లో కూరగాయలు పోతే పుచ్చి కూరగాయలు ఉంటాయి, మంచి కూరగాయలు ఉంటాయి. మంచి కూరగాయలకి లక్షణాలు ఉంటాయి కొన్ని, అవునా కదా? మంచి అమ్మని అడిగి చెప్తారు, అవునా కదమ్మా? మంచి కూరగాయలకు కొన్ని లక్షణాలు ఉంటాయి, మామూలు తాలు కూరగాయలకు కొన్ని లక్షణాలు అంటే వడలిపోయి ఉంటాయి, లేకపోతే పుచ్చిపోయి ఉంటాయి, లేకపోతే మెత్తబడిపోయి ఉంటాయి. అంటే మంచి కూరగాయలు నవ్వు నవ్వు నడుతూ ఉంటాయి, గట్టిగా ఉంటాయి. అట్లనే ఎంప్లాయీస్లో కూడా బెస్ట్ ఎంప్లాయీస్కి లక్షణాలు ఉంటాయి, ఉండవు? ఏముంటాయి బెస్ట్ లక్షణాలు? బెస్ట్ ఎంప్లాయీస్ అంటే ఎట్లా చేయాలి, ఎట్లుంటారు? మీరు కాదు, మిమ్మల్ని కాదు, హరీష్ ఎట్లా చెప్పండి.
చెప్పండి మీరే. మిమ్మల్ని అడిగింది చెప్పండి.
ఫస్ట్ క్వాలిటీ ఏంది అంటే క్రమశిక్షణ. క్రమశిక్షణ అంటే ఒక రోజు వచ్చి ఒక రోజు రానోళ్ళు, మళ్ళీ ఒక 2 రోజులు వస్తే 2 రోజులు రానోళ్ళు, వాళ్ళు బెస్ట్ ఎంప్లాయీస్ అవుతారా? ఎప్పుడు వస్తారో ఎప్పుడు రారో, వస్తే సరిగ్గా పనిచేస్తారో వాళ్ళు బెస్ట్ ఎంప్లాయీస్ కాదు. క్రమశిక్షణ అంటే డిసిప్లిన్, అంటే టైంకి పని చేయడము, చెప్పిన పని చేయడము, అవన్నీ క్రమశిక్షణ ఫస్ట్ది.
ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్ సమస్యలను పరిష్కరించాలని కర్నూలు నగరపాలక సంస్థ ముందు 40 రోజుల పాటు సమ్మె చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి చొరవ చూపించడం లేదని తెలిపారు. ఎన్నో సంవత్సరాల నుంచి విధులు నిర్వహిస్తున్న కనీస వేతనం ఇవ్వడం లేదని Andhra Pradesh municipal engineering workers union ఆధ్వర్యంలో గత కొన్ని రోజులుగా విధులు నిర్వహిస్తూ ఆందోళన చేశారు. అయినా సమస్య పరిష్కారం కానందున కార్మికులు సంకేతంగా మున్సిపల్ కార్యాలయం నుండి చిరంజీవి పార్కు వరకు భిక్షాటన నిర్వహించారు. తమ డిమాండ్లు పరిష్కారం అయ్యేంత వరకు సమ్మె కొనసాగిస్తామని కార్మికులు హెచ్చరించారు.
ఓకే, చాలు. ఓకే అమ్మా.
ప్రభుత్వం ఉండి వైఖరి, ప్రభుత్వం ఉండి వైఖరి, ప్రభుత్వం ఉండి వైఖరి. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల వెంటనే జీతాలు పెంచాలి.
ఓకే.
ప్రభుత్వం ఉండి వైఖరి, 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 ప్రభుత్వం ఉండి వైఖరి. మున్సిపల్ కార్మికులకు వెంటనే న్యాయం చేయాలి. మున్సిపల్ కార్మికులకు వెంటనే న్యాయం చేయాలి. మున్సిపల్ కార్మికులకు వెంటనే న్యాయం చేయాలి. మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత. ప్రజలందరికీ కూడా దాదాపుగా 30 సంవత్సరాల నుంచి మేము అనేక రకాలైనటువంటి విధులు నిర్వహిస్తున్నాము. అయినా ప్రభుత్వం మాత్రము మాపై మొండి వైఖరి చూపిస్తుంది. దాదాపుగా 30-40 రోజులుగా మేము నిరసన తెలియజేస్తున్నా కూడా మాకు ప్రభుత్వం ఎటువంటి న్యాయం చేయకుండా ఈరోజు మున్సిపల్ కార్మికులందరినీ కూడా రోడ్డు మీదకి వచ్చి అడగదినే స్థితికి తెచ్చింది. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి మాకు న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు ఏం చేసినారు మీరు?
ఈరోజు కర్నూలు నగరంలో కార్మికులందరూ కూడా భిక్షాటన చేయడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఎందుకు భిక్ష చేస్తున్నారు?
మేము నెల రోజులుగా సమ్మె చేస్తున్నా మాకు జీతాలు పెంచాలని చెప్పేసి మేము సమ్మె చేస్తున్నాము. ఈ సమ్మెలో భాగంగా 43 రోజులు అవుతుంది. అయినప్పటికీ కూడా ఇంతవరకు ప్రభుత్వం స్పందించలేదు. వెంటనే ప్రభుత్వం స్పందించి ఈ స్థితిగతులను చూసి కూడా ప్రభుత్వం స్పందించి మాకు న్యాయం చేయాలని మేము కోరుతున్నాం.
రోజులే సార్, మేమైతే రోడ్డు మీదనే ఉన్నాము. మాకు జీతాలు సరిగా వర్తించడం లేదు. మాకు ఈ జీతం సరిపోవడం లేదు. మేము ఇంట్లో బాడగలకు, ఈ ఆటో ఛార్జీలకి మాకు తక్కువ జీతానికి మేము వర్తించడం లేదు.
మీ పేరు, నీ పేరమ్మా?
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.